ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మార్చి 7వ తేదీ నుంచి బుధగ్రహ ప్రభావం వలన కుబేర్లు కాబోతున్న 4 రాశులు నేను చెప్పబోయే టాపిక్ ఇదే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. మరి మార్చి 7వ తేదీ నుండి బుధగ్రహ సంచారం వలన ఈ 4 రాశుల వారి జీవితంలో అనేకమైన మార్పులు తీసుకురాబోతుంది. ఈ బుధగ్రహం అనేది మార్చి 7వ తేదీ నుండి కుంభరాశిలో ప్రారంభమవుతుంది. ఈ మార్పు వలన ఈ రాశులకు జీవితంలో గొప్ప మార్పులకు నాందిగా చెప్పవచ్చు. చేసే ఏ మంచి పని అయినా బుధగ్రహ ప్రభావం ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. బుధగ్రహ అనుగ్రహం ఉంటే మన జీవితం ఒక ఉన్నత స్థానంలో ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో కూడా అఖండ కీర్తి ప్రతిష్టలు పొందాలంటే బుధగ్రహం అనుకూలం తప్పనిసరి. మీ జీవితం అందరికంటే ప్రత్యేకమైనదిగా ఉండాలంటే బుధగ్రహం అనుకూలం ఉంటేనే మంచి జీవితం అనుభవించగలుగుతారు. మరి మార్చి 7వ తేదీ నుండి ఈ 4 రాశులకు బుధగ్రహ ప్రభావం ఈ రాశుల్లోకి రావటం వల్ల వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఇందులో ముందుగా mesha rasi. mesha rasi వారికి జీవితంలో మంచి సహాయం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఏవైతే ఇప్పటి వరకు ఈ రాశి పడిన బాధలు, కష్టాలు తొలగిపోయి ఈ బుధగ్రహ సంచారం వలన, అది కూడా శివరాత్రి తర్వాత వస్తున్న బుధగ్రహం కాబట్టి వీరి జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ శివదేవుని ఆశీస్సులు వీరికి మెండుగా ఉన్నాయి. విలువైన విలాసవంతమైన వస్తువులు జీవితం గడపబోయే సమయం ఆసన్నమైనదని చెప్పవచ్చు. వ్యాపారాల్లో కూడా రాణిస్తారు. అయితే మేషరాశి వారు 5 సోమవారాలు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శిస్తే చాలా మంచిది. ఓం నమః శివాయ అని 108 సార్లు శివాలయంలో జపించడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇక రెండో రాశిగా చూస్తే kanya రాశి. ఈ గ్రహ సంచారం వల్ల ఊహించిన ధనలాభం కలుగుతుంది. దైవ బలం, దైవ అండ ఈ బుధ గ్రహం నుండి అంటే మార్చి 7వ తేదీన వీరికి మెండుగా వీళ్ళ రాశిలోకి రాబోతుంది. ప్రతి సమస్య మీకు ఒక సమస్య కాకుండా మీకు అనుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. పట్టుదలకు మారుపేరుగా ఉంటారు. పనులు వాయిదా వేయరు. ఇప్పటి వరకు మిమ్మల్ని చులకనగా చూసిన వారే మిమ్మల్ని గౌరవిస్తారు. ముఖ్యంగా kanya రాశి వారికి ఈ గ్రహ సంచారం అనేది అద్భుతమైన ప్రారంభం అని చెప్పవచ్చు. ఇక మూడో రాశిగా చూస్తే thula రాశి. ఈ రాశి వారికి చేసే పనిలో పట్టుదల పెరుగుతుంది. పని ఒత్తిడి ఉన్నప్పటికీ చేసే పని చాలా ఇష్టంగా దానిని పూర్తి చేస్తారు. చేసే పనులు అద్భుతమైన లాభాలుగా మీకు మారబోతున్నాయి. ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉంటారు. కుటుంబంలో మంచి గౌరవ మర్యాదలు దక్కుతాయి. మీ మాటకు విలువ ఉంటుంది. శుభవార్తలు వింటారు. అయితే దగ్గరి బంధువులకు కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఆ ఒక్క విషయం మీకు అనుకూలంగా లేదు. మిగతా విషయాలన్నీ బుధగ్రహం వలన మంచి ఫలితాలను అందుకోబోతున్నారు.
ఇక నాలుగో రాశికి చూస్తే vruschika rasi. ఈ రాశి వారికి బుధ గ్రహ సంచారం అనేది శుభసూచకంగా చెప్పవచ్చు. ఎందుకంటే వీళ్లకు జీవితంలో మార్పు అనేది ఈ 7వ తేదీ నుంచి మార్పు కలగబోతుంది. ప్రతిరోజు చాలా సంతోషదాయకమైన జీవితం గడపబోతున్నారు. ఈ బుధ గ్రహ సంచారం వల్ల దైవబలం అండగా ఉంటుంది. మీరు అపారమైన నమ్మకం కలిగి ఉండటం వల్ల జీవితంలో గొప్ప మార్పుకు ఇదే సమయంగా ఈ రాశి వారికి మారబోతుంది. కాబట్టి ఇక నుంచి vruschika రాశి వారు మరి ఆ మార్పు కోసం మీరు ఎదురు చూడండి, తప్పకుండా ఉన్నత స్థితిలో ఉంటారు. మరి నాలుగు రాశి వారు సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ, అలాగే ప్రతి వారం ప్రతి నెల మా రాశి ఫలాలు అలాగే ఏదైనా మీకు పరిహారాల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.